Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు. గడిచిన ఐదు నెలలుగా తమకు రేషన్ బియ్యం సక్రమంగా పంపిణీ చేయడం లేదని, సెప్టెంబర్ నెల పూర్తి అవుతున్నా తమకు ఇంకా రేషన్ పంపిణీ చేయలేదని ప్రొద్దుటూరు మున్సిపల్ ఏడవ వార్డు స్వరాజ్ నగర్ వాస్తవ్యులు డిప్యూటీ తహసీల్దార్ను కలిసి వినతి పత్రం సమర్పించి తమ గోడును వెల్లబుచ్చుకున్నారు. వివరాల్లోకి వెళ్తే గడిచిన ఐదు నెలలుగా తమకు రేషన్ సకాలంలో అందలేదని, సెప్టెంబర్ నెల ముగియనున్నా ఇంకా తమకు రేషన్ అందలేదని, ప్రస్తుతానికి తమ డీలర్ ఎవరో కూడా తెలియని అయోమయ స్థితిలో తాము నెలకొన్నామని, గత రేషన్ డీలర్ ఓబులేసు తమకు సకాలంలో రేషన్ పంపిణీ చేసేవారని, ఇప్పటికైనా ముప్పైవ రేషన్ షాప్ డీలర్ తమకు తక్షణం రేషన్ బియ్యం పంపిణీ చేసి తమను ఆకలి బాధ నుండి తప్పించాలని స్వరాజ్ నగర్ వాస్తవ్యులు, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున కదిలివచ్చి ప్రొద్దుటూరు డిప్యూటీ తహసీల్దార్ కు తమ గోడులు వెళ్ళబుచ్చుకున్నారు. వన్ నేషన్ వన్ రేషన్ ప్రకటనలకు తప్ప చేసేది శూన్యం. తమకు రేషన్ సకాలంలో పంపిణీ చేయలేని ఎడల జిల్లా కలెక్టర్ను కలవనున్నట్లు వారు హెచ్చరించారు.
నమస్తే సార్, నా పేరు విశాలమ్మ, ఏడో వార్డు మాది. మాకు తోడు బియ్యం అస్సలు అందడం లేదు. మాకు యానే రావడం లేదు సార్. అసలు చాలా మందికి రావడం లేదు. అసలు ఇళ్ళకాడ చాలా మంది ముతక ముసలి ముతక చాలా మంది ఉన్నారు. అయ్యే తినే వాళ్ళు ఉన్నారు. దయచేసి మాకు బియ్యం అందేటట్టుగా చర్య తీసుకోండి సార్.
ఎంఆర్ గారికి హృదయపూర్వక వందనాలు. మేము సంజీవ్ నగరం ఏడో వార్డు, స్వరాజ్య నగరం మాది. నా పేరు నరసమ్మ. ఏడో వార్డుకు మాకు బియ్యం ఇవ్వడం లేదు. మాకు బియ్యం ఇవ్వకుండా వేరే వార్డులలో ఇస్తున్నారు బియ్యం. అక్కడికి పోయినా కూడా ఇది మా వార్డు కాదని చెప్తున్నారు. ఐదు నెలల నుంచి మాకు బియ్యం సరఫరా కావడం లేదు. మా ఈదికి ముప్పై శాతం వచ్చిన ముప్పై నెంబర్ వాళ్ళు మాకు బియ్యం ఇవ్వడం లేదు. సరుకులు కానీ ఏయే కానీ ఒక బియ్యం తప్ప రెండోది ఏదే కానీ రావడం లేదు. అవి అక్కడే అమ్మడబోతున్నాయి. ఈ ఏం సార్ మాకు ఇయ్యలేదని అడిగితే ఈ అక్కడే అయిపోయినాయమ్మా లేవని చెప్తున్నారు. కందిబ్యాళ్ళు కానీ గోధుమ పిండి కానీ ఏదే కానీ మాకు ఇవ్వడం లేదు. ఒకటి మళ్ళా ఈ రోడ్లకు గుంతలు తీసి పెట్టినారు. ముసలోళ్ళు ముదుకలు పడుతున్నారు. ఆ రోడ్లుగా ఎవరు మాకు బేడంలే. ఆ రోడ్లు తీసి తొమ్మిది నెలలు అవుతుంది. అంతవరకు పట్టించుకునే నాదుడు లేడు. దీనికి మీరు గవర్నమెంట్.
అది
పేరు చెప్పు, చెబుతా చెప్పు.
మనకు బియ్యం ఇప్పుడు బియ్యం రాలేదు.
నీ పేరు చెప్పు, చెబుతా.
సార్ నమస్తే, మాది స్వరాజ్య నగరము, మాది ఏడో వార్డు, ముప్పై నంబరు.
ఏడవ.
కానీ ఐదు నెలలు అవుతుంది మాకు సరైతే బియ్యం ఇవ్వడం లేదు. స్టోర్ల కాడికి పోతే ఏమవుతుందంటే మాకు బియ్యం అయితే కన్నా మా స్టోర్లకు అయిపోయిన తర్వాత మేము మిగిలితే వేస్తాం లేకపోతే అంటున్నారు. ప్రతి స్టోర్ల కాడికి మాకు అలాగనే చేస్తున్నారు వాళ్ళు. కానీ ఆ స్టోర్ కాటికి ఈ స్టోర్ కాటికి జనాలు పరిగెత్తడం తప్ప మా వీధికైతే గిన వేడవాడుకు లాస్ట్ చివర్లో మా వీధికైతే అస్సలు రావడం లేదు. మేము ఏం చేయాలో అర్థం కాక మాకు ఐదు నెలలు అవుతుంది.
ఎన్ని నెలల నుంచి రావడం లేదు? ఐదు నెలలు అవుతుంది.
ఐదు నెలలు అవుతుంది. బియ్యం ఆడిని ఈడిని మేము తెచ్చుకుంటున్నాము. పది కేజీలు ఇచ్చేసట ఐదు కేజీలు ఇస్తున్నారు, మాకు బియ్యం లేవు మీకు అని చెప్పేసి. అలాగనే మాకు పూర్తిగా మాకు సహకరించి మాకు మా కార్డులకు ఎన్ని వస్తాయో బియ్యం అన్ని బియ్యం రావాలని మేము కోరుకుంటున్నాము. నమస్కారం సార్.
అని పెట్టండి.
సార్ నమస్కారం సార్. మాది ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మండలంలోని ఏడో వార్డు స్వరాజ్ నగరు. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఈ ఏడు ఏడో వార్డులో ఉన్నటువంటి ప్రజలకు సక్రమంగా రేషన్ బియ్యం రావడం లేదు. ఏదైనా ఇవి స్టోర్ బండ్లు వచ్చినప్పుడు వీళ్ళ వీధిలో వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఐదు కేజీలు పది కేజీలు అట్టిస్తున్నారు. సో మనిషికి ఉన్నటువంటి వాళ్ళకు తగినన్ని బియ్యం ఇవ్వడం లేదు. సర్దుకోమని చెప్పి ఇన్నే తీసుకొని పోండి అని చెప్తున్నారు.
అవి కూడా బేలే.
దానికి ఏమనగా మేము తహసీల్దార్ గారికి మేము మా యొక్క విన్నపం వినిపించుకోవాలని వచ్చినాము. మా వినతి పత్రం ఇచ్చినాము. మేము ఈ సమస్యను పరిష్కారం చేయలేకపోతే మేము కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి మా విన్నపాన్ని వినిపించుకుంటాము. ఇంకా దీనికి తగిన న్యాయం చేయమని చెప్పి మేము కోరుతున్నాం సార్ ఈ మీడియా ద్వారా. Thank you sir.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.